హలో ఫ్రెండ్, నేను మీ Vandana. Welcome back to Vandana Vivaansh vlog. So ఈరోజు నా వర్క్, నా డే ఇలా గడిచింది అదంతా కూడా అయితే నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు శారీస్ అయితే ప్రీ ప్లీటింగ్కి వచ్చినాయి. ఈ ఫైవ్ శారీస్ అన్నీ కూడా నేనైతే నిన్న తెచ్చుకున్నాను. మళ్ళీ ఇవాళ బడంగ్పేట్కి వెళ్ళి డెలివరీ అయితే చేయాలన్నమాట. సో ఈ అడ్డుతెర ఇంకా కొబ్బరి బొండాలు అవైతే బ్రైడ్ ఎసెన్షియల్స్ అయితే కొన్ని అయితే ఆర్డర్ అయితే ఉన్నాయి. సో ఇంకా అడ్డుతెర వచ్చేసి ఆ, శివపార్వతి కళ్యాణం అండ్ పోర్ట్రేట్స్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా అందుకోసమే అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ అడ్డుతెర ఏంటంటే మనకి మినిమం ఒక త్రీ టు ఫోర్ డేస్ పట్టేస్తుంది. అది కొంచెం డ్రై అవుతూ డ్రై అవుతూ చేయాలి. అందులో నాకు కొడుకు ఉన్నాడు కదా, సుపుత్ర. సో వాడు అసలు చేయనివ్వడు అనమాట. ఒకటి చేస్తున్నానో లేదో మమ్మీ ఇదేంటి అదేంటి అని వచ్చేస్తాడు. పొరపాటున కూడా చేయి కదిలిందా ఇంకా అంతా స్పాయిల్ అయిపోతుంది. సో ఇంకా వాడిని చూసుకుంటూ జాగ్రత్తగా వేస్తూ అలా వేసేసరికి త్రీ డేస్ పట్టేస్తుంది. లేదంటే గట్టిగా కూర్చుంటే ఒక రోజులో అయిపోతుంది. బట్ అలా అవ్వదు కాబట్టి ఇంకా దాంతోపాటు నేను బడంగ్పేట్కి, దమ్మాయిగూడ నుండి బడంగ్పేట్కి వెళ్ళి శారీస్ ఇచ్చేసి మళ్ళీ అక్కడ నుండి రామ్నగర్ వెళ్ళి ఇవి ఏవైతే అన్ని ఐటమ్స్ అయితే ఫినిష్ చేశానో అవైతే ఇచ్చి రావాలన్నమాట. సో డైలీ నా వర్క్ అయితే ఇలా ఉంటుంది, ఒక్క దగ్గర అంటూ ఉండదు. సో ఏవైనా తెచ్చుకుని చేస్తే కనుక ర్యాపిడో బుక్ చేయకుండా నేనే డైరెక్ట్గా వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఎందుకంటే ర్యాపిడో వాళ్ళు ఎలా తీసుకెళ్ళినా కూడా అది కొంచెం ఏమైనా స్పాయిల్ అయిందనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుండి చేయాలి, కంప్లైంట్ వస్తుంది, అంత టైం కూడా ఉండదు సడన్గా. సో అందుకోసం అదేదో నేనే జాగ్రత్తగా వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళకి ఎలా ఉన్నాయో చూపించి చేసి ఇస్తే బాగుంటుంది అని నేను ఫీల్ అవుతాను అనమాట. సో ఇవైతే ఇంకా కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళి డెలివరీ అయితే చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇది నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి. Thank you.